ఒక్కోసారి ఏం కూర చేయాలో తోచనప్పుడు, కాస్త స్పెషల్గా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా పది నిమిషాల్లో ఈజీగా చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి అన్నింటిలోకి బాగుంటుంది. ఒక్కసారి చేసి పెడితే ఇంటిల్లిపాది ఇష్టపడి తింటారండి, అంత బాగుంటుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ఏడెనిమిది టమాటాలు తీసుకున్నానండి. పండుబారిన టమాటాలు తీసుకోవాలి. తీసుకొని ఇలా ఒక టమాటాలో నాలుగు ముక్కలుగా, అంటే మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కొంచెం పెద్ద సైజులో ఇలా కట్ చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. అలాగే ఈ కర్రీ ఎక్కువగా టేస్ట్ రావాలి అంటే టూ పించెస్ మెంతులండి. మెంతులు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పోపులోనే కాస్త మెంతులు కూడా వేసి ఇవి చిటపటలాడిన తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేసి మంచి గోధుమ రంగు వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ ఆనియన్స్ ఎంత వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది, కర్రీలో గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత one teaspoon ginger garlic paste వేసి కూడా వేయించుకోవాలి. ఇలా మొత్తానికి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చిటికెడు పసుపు కూడా వేయాలి. పసుపు దేంట్లో అయినా చాలామంది కొద్దిగానే వేస్తారు, నేను ఇంటి పసుపు కాబట్టి దేంట్లో అయినా కాస్త ఎక్కువ వేస్తానండి, మంచిది కదా అని. పసుపు వేసి కలిపాక మనం చేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత లమ్స్ వచ్చే టైంలో మూత కాస్త ఓపెన్గా చేసి మూత పెట్టేసేయాలన్నమాట. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం క్లోజ్ చేయకూడదు, పచ్చివాసన అనేది పోతుందన్నమాట ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఇంకొక స్టవ్ పై ఇదిగోండి ఇలా చిన్న కడాయి ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఆమ్లెట్ వేసుకోవాలి ప్లెయిన్గా, లేకపోతే నార్మల్ ప్యాన్స్ పైన కూడా వేయొచ్చు. ఇలా మూత పెట్టడం వల్ల ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుందండి. ఇదిగోండి ఇలా ఈజీగా ఇలా వచ్చేస్తాయి. అన్నీ ఇలా వేసుకోవాలి. ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఇలా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి టర్న్ చేసి ఒక్క నిమిషం మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకుంటే బెటరు ఇలా చిన్న కడాయి పెట్టుకున్నప్పుడు. ఇదిగోండి అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇదిగోండి కాస్త దగ్గర పడింది కదా. అలాగే ఆయిల్ కూడా పైకి తేలింది చూసారా. ఈ టైంలో వన్ అండ్ హాఫ్ టీ spoon కారం, అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు తగినంత కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే రెసిపీస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు చూసారా, కారం ఉప్పు వేశాక ఒకసారి కలిపి అలాగే వదిలేసిన తర్వాత నూనె పైకి తేలింది చూసారా. అప్పుడు మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి మనం నీళ్లు త్రాగే గ్లాస్తో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని కాస్త ఓపెన్గా పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇలా మూత పెట్టేసుకొని మళ్ళీ మూత తీసి చూస్తే ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి తేలింది చూసారా. ఈ టైంలో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అనేది ఇంకాస్త చిక్కబడితే అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టు. ఒకసారి అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఇదిగోండి మళ్ళీ మూత తీస్తే ఇంకాస్త చిక్కబడింది చూసారా. ఆయిల్ కూడా మొత్తానికి బాగా పైకి తేలింది. ఈ టైంలో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేశాక ఒక అర నిమిషం అలాగే ఉడికించుకొని ఇదిగోండి ఈ టైంలో మనం ఆమ్లెట్లు చేసుకున్నాం కదండి, వాటన్నింటినీ ఇలా పైన పెట్టేయాలి. కలిపే అవసరం లేదండి. ఈ ఆమ్లెట్లు వేసి స్టవ్ను ఆఫ్ చేసుకొని గ్రేవీని కాస్త పైన వేస్తే కాస్త గ్రేవీని పీల్చుకొని టేస్ట్ అనేది బాగుంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, జొన్న రొట్టెలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. కాస్త స్పెషల్గా కూడా ఉంటుంది. ఎప్పుడు ఎగ్ బుజ్జా, బాయిల్డ్ egg అలా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా. ఇది అండి ఇవాళ రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you.